హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను ఆలూ కర్రీ చేశానండి. ఎప్పుడు చేసుకునే ఆలూ కర్రీలా కాకోకుండా ఈరోజైతే చాలా డిఫరెంట్గా చేశానండి. డిఫరెంట్గా అని చెప్పేసి ఎక్కువ ప్రాసెస్ అయితే ఉందని అనుకోవద్దు. చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా ఈజీగా అయిపోయిద్ది. ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. ఆలూనైతే ఉడికించేసి పొట్టు తీసేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. మరీ పెద్దగా కాదు, అలా అని చెప్పి చిన్నగా కాదండి, మీడియం సైజు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు. ఇప్పుడు మిక్సీ జార్లోనికి కారానికి సరిపడినన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. అలానే నాలుగైదు అల్లం ముక్కలు, ఒక ఐదారు వెల్లుల్లి, రెండు స్పూన్ల వరకు జీలకర్ర, పుదీనా, కొత్తిమీర వేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసి వేయడం వల్ల కర్రీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, మరీ మెత్తగా కాకోకుండా ఇలా బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఆ పుదీనా స్మెల్ అయినా కొత్తిమీర స్మెల్ అయినా చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోండి. చూడండి, ఇలా ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, రెండు ఎండుమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు ఎప్పుడైనా సరే ఆలూ కర్రీలోనికి ఇలా సన్నగానే కట్ చేసుకోవాలండి. కొంచెం పసుపు వేసేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై లాగా అవ్వాలి. చూడండి, ఇలా ఫ్రై లాగా అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను కూడా వేసుకుని ఇలా కలుపుకుంటూ పచ్చిమిర్చి పచ్చివాసన పోయే వరకు అయితే కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, మూత పెట్టేసేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఈ ఆలు ముక్కలను కూడా వేసేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఓన్లీ ఉప్పు ఒకటే వేసుకోవాలండి, ఎలాంటి మసాలాలు కారం వేయాల్సిన అవసరం లేదు. గ్రైండ్ చేసేటప్పుడే పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసాం కాబట్టి ఆ పచ్చిమిర్చి కారం అనేది ఈ కర్రీకి సరిపోయిద్ది. చూడండి, ఇలా ఉప్పు కారం ముక్కకు పట్టేలాగా కలుపుకోవాలి. ఎప్పుడు చేసే ఆలూ కర్రీలా కాకోకుండా ఇలా కూడా చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మా పిల్లలైతే ఎప్పుడు చేసినా ఇలానే చేయి మమ్మీ అని చెప్పారు. టేస్ట్ అంత బాగుంది కాబట్టి ఈ పుదీనా కొత్తిమీర గ్రైండ్ చేసి వేయడం వల్ల కర్రీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా కలిపేసి మూత పెట్టేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే కర్రీ రెడీ అయిందండి.
చూడండి, గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేయడం వల్ల మా కొంచెం లైట్గానే అడుగంటింది కానీ ఎక్కువ అయితే అడుగంటలా. గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా ఈజీగా అయిపోయేటువంటి ఆలు పచ్చిమిర్చి కర్రీ అయితే రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. కర్రీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.